హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని గగన్ మాటలతోని ఉదయ్ శరత్చంద్ర కాల్ చేసి అడుగుతాడు, నేను భూమితో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి. అప్పుడు భూమికి వాళ్ళ నాన్న ఫోన్ ఇచ్చి మాట్లాడమ్మా అని చెప్తారు. భూమి నేను కాసేపట్లో మీ ఇంటికి వస్తున్నాను, మీరు నాతో కలిపి షాపింగ్కి రావాలి అనేసరికి భూమి తడబడుతూ ఉంటుంది. అప్పుడే పక్కనున్న శరత్చంద్ర వస్తుందిలే ఉదయ్ అని చెప్పి అంటాడు. అప్పుడే ఫోన్ పెట్టేసిన తర్వాత గగన్తో అంటాడు, ఆల్మోస్ట్ తను ఒప్పేసుకున్నట్టే నన్ను పెళ్లి చేసుకోవడానికి, అందుకే నాతో షాపింగ్కి వస్తుంది అని అనేసరికి గగన్ ఒక్కసారిగా డల్ అయిపోతాడు. ఏంటి మీరు డల్ అయిపోయారు అనేసరికి, షాపింగ్కి వస్తే మటుకు నీతో పెళ్లి ఒప్పుకున్నట్టేనా అంటే అంతే అని చెప్పి అని అప్పుడే సడన్ బ్రేక్ వేస్తాడు గగన్. తీరా చూస్తే అప్పుడే శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు ఉదయ్ గగన్ కలిపి. ఉదయ్ గగన్ని ఫోన్ నెంబర్ తీసుకొని మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉందని చెప్పి అక్కడి నుంచి భూమి వాళ్ళ ఇంటికి వెళ్ళి భూమిని పలకరిస్తాడు. భూమి నమస్కారం చెప్పేసరికి మీ పద్ధతులు చాలా బాగున్నాయి, శరత్చంద్ర గారి పెంపకం చాలా బాగుంది అని చెప్పి తెగ పొగిడేస్తూ భూమిని చేతి మీద ఆటోగ్రాఫ్ ఇమ్మని చెప్తారు. భూమి అయిష్టంగానే ఆటోగ్రాఫ్ ఇస్తుంది. అప్పుడు విత్ లవ్ అని కూడా రాయండి అని చెప్పి రాయించుకుంటాడు బలవంతంగా. ఇదంతా చూస్తున్న కేపీ చిరాకు పడతాడు. ఏంటి ఉదయ్ ఓవర్ చేస్తున్నాడు అనుకుంటుంది. భూమి కూడా చేసేదేమీ లేక శరత్చంద్ర మాటలకి తనకి ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఆటోగ్రాఫ్ ఇచ్చిన తర్వాత మనం షాపింగ్కి వెళ్ళాలి, మీరు రెడీ అవ్వండి అని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్తుంది. అప్పుడు శరత్చంద్ర తనకి టిఫిన్ పెట్టమని అనేసరికి అపూర్వ టిఫిన్ పెడుతుంది. కానీ ఆ చేతితో టిఫిన్ తినకుండా లెఫ్ట్ హ్యాండ్తో తింటూ ఉంటే, ఏంటి బాబు లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నామంటే భూమి పెట్టిన ఆటోగ్రాఫ్ నేను మా పెళ్ళయ్యే వరకు ఇలాగే ఉండాలి అని చెప్పి చెప్పేసరికి భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఎక్కువ చేస్తున్నాడు అనుకుంటూ వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది. ఇద్దరూ కలిపి ఒక ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామని కూర్చొని ఉంటారు. భూమి ఇబ్బంది పడడం చూసి ఏంటి మీరు ఎలా ఉన్నారు అనేసరికి ఏమీ లేదు అంటుంది. ఈలోపు అక్కడికి నక్షత్ర వచ్చి ఏంటి సర్ప్రైజ్ ఇద్దరు ఇక్కడ ఉన్నారు అని చెప్పి హోటల్లో వాళ్ళందరికీ మా అక్కకి పెళ్లి కుదిరిన సందర్భంగా నేను ట్రీట్ ఇస్తున్నాను అని చెప్పి అందరికీ క్లాప్స్ కొట్టించి నానా హంగామా చేస్తుంది. దానికి భూమి అంటుంది, ఏంటి ఏం చేస్తున్నావు ఆపే ఇంకా అనేసరికి లేదు అని చెప్పి వీడియో కాల్ చేసి శరత్చంద్రతో మాట్లాడేస్తుంది. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఐస్ క్రీమ్ ఒకరికొకరు తినిపించుకుంటున్నారు చూడండి అని చెప్పి సీన్ క్రియేట్ చేస్తుంది. తప్పేది లేక భూమి ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటుంది. ఈ లోపు అక్కడికి గగన్ వాళ్ళ ఫ్రెండ్స్తో వస్తాడు. గగన్కి తెలియకుండానే అక్కడికి రావడం వల్ల నక్షత్ర అనుకుంటుంది, నేను ప్లాన్ చేయకుండానే బావ కరెక్ట్ టైంకి వచ్చాడు అని అనుకుంటుంది. ఇది చూడని భూమి ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటుంది వీడియో కాల్లో, వాళ్ళ నాన్న చూస్తున్నాడని చెప్పి ఇబ్బందిగా. దానికి గగన్ చూసి ఒక్కసారిగా గుండె పగిలి ఏడుస్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి పద మనం ఇక్కడ ఐస్ క్రీమ్ తిందాము అనేసరికి వద్దు నాకు ఇక్కడ ఇష్టం లేదు పదండి వెళ్ళిపోదాం అంటాడు. ఈలోపు భూమి గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ గురి ఐస్ క్రీమ్ ఉదయ్ ఒంటి మీద వంపేస్తుంది. ఇదంతా చూస్తున్న గగన్ ఒక్కసారిగా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.